And beautiful crush saris అండి, చాలా బ్యూటిఫుల్ శారీస్. మళ్ళీ న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. చాలా చాలా ట్రెండింగ్ శారీస్ అండి. అండ్ బాడీ ప్లేస్లో చూడండి, మొత్తం ఇక్కత్ డిజైన్ అండి, పోచంపల్లి డిజైన్తో హైలైట్ అయ్యింది. అండ్ బార్డర్ ప్లేస్లో మాత్రం మనకి ఇక్కత్ డిజైన్ వచ్చేసింది, పోచంపల్లి బార్డర్ బిగ్ బార్డర్లో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అండ్ మంచి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ క్రేప్లోనే మంచి క్రష్ ఐటమ్ అండి, స్మూత్ క్రేప్లో వచ్చేసింది. క్రష్లో మనకి పోచంపల్లి డిజైన్ అండి. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ శారీస్ అండి. మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు బయట. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అండ్ పళ్ళు కూడా మనకి పోచంపల్లి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా డాట్స్ టైప్ వచ్చేస్తుంది. అండ్ కలర్ చూసారు కదా, మంచి డార్క్ నావీ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ దాంట్లో కలర్స్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ మొత్తం బాడీ ప్లేస్లో ikat design and big border Pochampally and pallu contrast, blouse కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మనకి నెక్స్ట్ కలర్ దాంట్లోనే ఎల్లో అండి. మంచి ఎల్లో, ఎల్లోకి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ డిఫరెంట్ మనకి పింక్ షేడ్లోనే డిఫరెంట్ పింక్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాము. సెవెన్ ఫిఫ్టీ అడిషనల్ షిప్పింగ్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. మంచి క్రేప్ ఐటెంలో క్రష్లో ఇక్కత్ పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది. ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. ఏ శారీ అయినా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ని సేవ్ చేసేసుకోండి, హాయ్ పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం. ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. మంచి లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, తప్పకుండా ఆర్డర్ చేసేసుకోండి. మనకి దాంట్లోనే నెక్స్ట్ డిజైన్ అండి, పోచంపల్లిలో కాకుండా మనకి డిఫరెంట్ బాందిని డిజైన్ అండి. అండ్ బ్యూటిఫుల్గా ఉంది ఈ కలెక్షన్ కూడా. అండ్ బార్డర్ వచ్చేసి పోచంపల్లి అండి. మనకి బాడీ ప్లేస్లో మొత్తం బాందిని డిజైన్తో హైలైట్ అయ్యింది. అండ్ పింక్ ఆరెంజ్ అండి, చాలా బాగుందండి కలర్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ డాట్స్ టైప్ వచ్చేసింది. అండ్ డిఫరెంట్ కలెక్షన్ అండి. పళ్ళు కూడా ఇలా మంచి డిఫరెంట్ మల్టీ కలర్లో పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ శారీ లుక్ అయితే మొత్తం bandhani design and border Pochampally. And సూపర్గా ఉందండి మనకి శారీ కలెక్షన్ వచ్చేసి. అండ్ బ్యూటిఫుల్ బాందిని డిజైన్లో క్రష్ ఐటమ్ అండి. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ శారీస్. మనకి హాఫ్ శారీస్ కూడా చాలా బాగుంటుందండి స్టిచ్ చేసుకుంటే. మనకి లంగా ఓనీలకి బ్యూటిఫుల్గా ఉంటుంది, పెట్టుబడికి కానీ రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి కూడా చాలా మంచి కలెక్షన్ అండి. సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్స్క్యూజ్గా ఉన్నాయి. అండ్ క్లాత్ కూడా క్రేప్ మీద వచ్చేసింది మనకి, మంచి క్రేప్లోనే క్రష్ ఐటమ్.
మనకి ఎక్కడ చూసుకున్నా మనకి సెవెన్ ఫిఫ్టీ అయితే బ్యూటిఫుల్ ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నాము. ఎక్కడ చూసుకున్నా ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే ఉంది క్రేప్లో క్రష్ ఐటమ్. అండ్ మనం ఆఫర్ సేల్ పెట్టాము సెవెన్ హండ్రెడ్ మాత్రమే, షిప్పింగ్ ఎడిషనల్ ఉంటుంది. చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ కలెక్షన్ అండి. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మంచి light parrot green, Pochampally border, sari మొత్తం బాందిని డిజైన్తో బాడీ ప్లేస్లో హైలైట్ అయ్యింది. మంచి లేటెస్ట్ క్రష్ ఐటమ్ అండి. క్రేప్లో వచ్చేసాయి సెవెన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎడిషనల్ ఉంటుంది. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ కలెక్షన్ అండి. అండ్ దాంట్లోనే ఇది ఆల్ ఓవర్ పోచంపల్లి డిజైన్ అండి. మొత్తం బాడీ ప్లేస్లో పోచంపల్లి డిజైన్ వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా మంచి ఇక్కత్ బార్డర్ అండ్ మంచి నావీ బ్లూకి పింక్ కాంబినేషన్తో హైలైట్ అయ్యింది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. పెట్టుబడికి కానీ హాఫ్ శారీస్కి కానీ రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి కూడా చాలా మంచి కలెక్షన్ అండి. మిస్ చేసుకోకండి. సెవెన్ ఫిఫ్టీ శారీ ఆర్డర్ చేసేసుకోండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. అండ్ బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. మనకి ఇది సింగిల్ పీస్ అండి, single design single single piece ఉంది. And parrot green sari, Rani pink colour Pochampally border and pallu blouse contrast. And colour మాత్రం ఎక్స్క్యూజ్గా ఉందండి. ఏ శారీ అయినా సెవెన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అడిషనల్. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి హాయ్ పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. అండ్ మంచి మంచి శారీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మన స్టోర్ వచ్చేసి L B Nagar L P T market, Chintalkunta check post, B V K opposite అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ సిక్స్ అండి. చూసారు కదా ఈరోజు క్రష్ క్రేప్లో మంచి ikat design, bandhani design, Pochampally design, రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.